Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఆలు పరోటా చేయబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: గోధుమ పిండి తీసుకోవాలి. అందులోకి ఉప్పు, వాము, నూనె వేసుకొని ముద్ద చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఉడికించిన ఆలుని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత ఆలులో జీలకర్ర, సోపు, పసుపు, కారము, ఉప్పు, ఆమ్చూర్ పౌడరు, ధనియా పౌడరు, కాలానమకు, ఉల్లిపాయలు, కొత్తిమీర, గరం మసాలా, హీంగు, పచ్చిమిర్చి తురుము ఇలా అన్నీ వేసుకొని ఆలూని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న ఆలూలు ముద్దని ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత గోధుమ పిండిని ఇలా పూరిలాగా చేసుకుని దాంట్లో ఆలూను స్టఫ్ చేసుకొని పరోటాలాగా తిక్కుకోవాలండి. ఎంత పెద్ద పరోటాగైనా పల్చగా తిక్కుకుంటే చాలా మెత్తగా వస్తాయండి. ఇలా కాల్చుకొని నూనె వేసుకొని అటు ఇటు కాల్చుకొని తీసుకోవాలండి. ఇంతేనండి, ఈజీగా ఆలు పరోటాలు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు చేసుకోండి.